చాలామంది నన్ను ఫోన్లు చేసి కాళ్ళ ఎరుపులు, ఇంగ్లీష్లో లెగ్ మైట్ అంటే కాళ్ళు ఉబ్బటం, దాని యొక్క ట్రీట్మెంట్ వీడియో చేయమని చెప్పి ట్రీట్మెంట్ చెప్పని చెప్పి చాలామంది అయితే అడిగారు నన్ను. ఈరోజు చేస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇది ఎలాగుంటుందంటే మీకు డిస్ప్లే మీదే నేను చూపిస్తాను. అది స్టేజ్ త్రీ రకం త్రీ టైప్స్కి అయితే వస్తాయండి అవి. Stage one, stage two, stage three అనమాట. మీకు నేను డిస్ప్లే మీద చూపిస్తాను చూడండి. స్టేజ్ వన్ అనేది నార్మల్గా వస్తుంది, ఓకేనా. ఇంకా ఎరుపు ఎరుపు అనేది స్టార్ట్ అవుతుంది. స్టేజ్ టూ ఆ ఎరుపు నుంచి ఉబ్బటం, కాలు ఉబ్బటం స్టార్ట్ అవుద్ది. స్టేజ్ త్రీ ఆ కాలు ఉబ్బి బెలూన్ లాగా అయిపోద్ది, చాలా హెవీగా అయిపోద్ది అనమాట కాలు. ఇంకా కాలు ఎత్తి కాలు పెట్టలేదన్నమాట, అంత డిసీజ్ లాగా అయిపోద్ది అనమాట. కోడి అనేది నడవలేకపోతుంది స్టేజ్ త్రీ వచ్చేసి. అంత దూరం మనం తెచ్చుకోకుండా దాన్ని స్టార్టింగ్లోనే తగ్గించుకోవచ్చు. అసలు ఈ డిసీజ్ ఎందుకు వస్తుంది, ఈ లెగ్ మైట్ అనేది ఎందుకు వస్తుంది, కాళ్ళ ఎరుపులు, మనం దీన్ని కర్పాణి కూడా అంటాం, ఓకేనా. ఇది ఎందుకు వస్తుందంటే కోడి వేడి ఎక్కువైతే ఇది వస్తుందండి, ఓకేనా. ఇది ఏం డిసీజ్ కాదు. కోడి ఒంట్లో వేడి ఎక్కువైతే, కోడి బయట ఫ్రీగా తిరగకుండా ఉంటే, కోడిని ఏదైనా జాబులో అట్లే నెలల తరబడి అట్లే వేసేసి ఉంటే కోడి హీట్ ఎక్కిపోయి ఈ లెగ్ మైట్ ఎరుపు కాళ్ళు అనేది వస్తాయండి, ఓకేనా. దీనికి ట్రీట్మెంట్ సింపుల్ ట్రీట్మెంట్ అండి. అవి స్టేజ్ వన్కి ఒకటి ఉంది, స్టేజ్ టూకి ఉంది, ఒక స్టేజ్ త్రీకి ఒకటి ఉంది. స్టేజ్ త్రీకి అయితే అది సపరేట్గా మనం రెడీ చేసుకోవాలి. మన ఇంట్లో ఉండే వంట రూమ్లో ఉండే ఇంగ్రీడియంట్స్తో మనం చేసుకోవచ్చు. అదైతే మీకు చేసి చూపిస్తాను. నాకు కింద కామెంట్ బాక్స్లో మీరు స్టేజ్ త్రీ ట్రీట్మెంట్ వీడియో చేయండి అని చెప్తే నేను అది పర్టికులర్గా మీకోసం ట్రీట్మెంట్ చేసి నేనైతే మీకోసం అప్లోడ్ చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు స్టేజ్ వన్ స్టేజ్ టూకి మనం ట్రీట్మెంట్ చూసి చెప్తాను చూడండి, జాగ్రత్తగా వినండి. స్టేజ్ వన్ అండి, జస్ట్ నార్మల్ కలర్ రెడ్ కలర్కి వస్తుంది, ఓకేనా. రెడ్ కలర్ స్టార్ట్ అవ్వద్ది జస్ట్. దానికి మనం ఏం చేయాలి అంటే వెల్లుల్లిపాయ అండ్ పెట్రోల్, ఓకేనా. వెల్లుల్లిపాయ, పెట్రోల్, ఈ బీ కాంప్లెక్స్ కంపల్సరీ అండి ట్యాబ్లెట్స్. ఇది పక్క మళ్ళీ చెప్తాను. వెల్లుల్లిపాయని ఫస్ట్ అది ఎక్కడెక్కడ రెడ్ కలర్గా ఉందో ఈ వెల్లుల్లిపాయని చూడండి, కట్ చేశాను చూడండి ఫ్రెండ్స్. ఆ వెల్లుల్లిపాయని లెగ్ ఇది అనుకోండి, మొత్తం అప్లై చేయాలి, ఓకేనా. లెగ్ ఆడుందో అంతా అప్లై చేసుకోవాలి. ఇది వెల్లుల్లిపాయ ఇప్పుడు టూ లెగ్స్కి ఉన్నాయి, రెండు లెగ్స్కి మొత్తం అప్లై చేసుకోండి. ఇట్లా పీసెస్ కట్ చేసుకొని మొత్తం అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ తర్వాత, పది నిమిషాల తర్వాత మళ్ళీ పెట్రోల్తో క్లీన్ చేసుకోండి కాళ్ళని. పర్సన్ అయితే ఎవరు లేరండి, నేనే వీడియో తీసి నేనే చూపిస్తున్నాను, లేదంటే కోడిని పట్టుకొని చూపించేవాడిని, ఓకేనా. మీరు అర్థం చేసుకోగలుగుతారు. కాళ్ళకి, కోడి యొక్క కాళ్ళకి అప్లై చేసేయాలి పూర్తిగా పెట్రోల్, ఓకేనా. అట్లా ఫోర్ టు ఫైవ్ డేస్ చేయండి డైలీ, ఓకేనా? వెల్లుల్లిపాయి, పెట్రోల్ స్టేజ్ వన్ కండి ఇది. డైలీ ఒక బీకాంప్లెక్స్ టాబ్లెట్, ఓకేనా? స్టేజ్ వన్కి ఇట్లా వాడుకోండి, మీకు ఈజీగా కరపాని ఎరుపు కాళ్ళు అనేది ఈజీగా తగ్గిపోతుంది. లేదు తగ్గలేదు, స్టేజ్ టూలో ఉంది కోడి, దాన్ని ఎలా చేయాలి అంటే పొటాషియం పర్మాంగనేట్ మెడికల్ షాప్లో దొరకద్ది, మన దెబ్బలకు వాడతాము. బహుశా ఇప్పుడు మార్కెట్లో అంతలా దొరకట్లేదు ఈ ఐటము. మీరు దొరకలేకపోతే వెటర్నిటీ, మీకు సంబంధించిన వెటర్నిటీ హాస్పిటల్ పోయి అడగండి, ఖచ్చితంగా ఇస్తారు. ఇది బ్లాక్ కలర్లో ఉంటుంది, మనం కొద్దిగా వేసుకోవాలి. వాటర్లో కనుక మిక్స్ చేసుకుంటే ఇలా లిక్విడ్ వచ్చేస్తుంది కదా. ఈ లిక్విడ్ని డైరెక్ట్ కోడి కాళ్ళకి, రెండు కాళ్ళకి, రెండు కాళ్ళకు ఉంటే రెండు కాళ్ళు, రెండు కాళ్ళకి అప్లై చేసేయండి, ఇబ్బంది లేదు. దాని ఇన్ఫెక్షన్ దీనికి కూడా వస్తుంది. అందువల్ల టూ రెండు లెగ్స్కి మీరు అప్లై చేసేయండి మొత్తం టోటల్గా, కొద్దిగా కూడా గ్యాప్ లేకుండా కోడి యొక్క కాలుకి మొత్తం అప్లై చేసేయండి. ఇట్లా ఆ ఎరుపుతనం, ఆ లావుతనం తగ్గే వరకు డైలీ ఇట్లా మీరు కొడతానే ఉండండి. డైలీ అయినా టూ డేస్కి ఒకసారి అయినా, ఇది మాత్రం ఓకేనా. ఇది డైలీ వాడుకోండి, ఇది డైలీ చేయండి పెట్రోలు అండ్ ఈ వెల్లుల్లిపాయ. స్టేజ్ టూలో కాళ్ళు ఉబ్బినట్లయితే ఈ డైలీ అప్లై డైలీగా టూ డేస్కి ఒకసారి కన్నా చేస్తే దాని పవర్ అనేది ఒక టెన్ డేస్లో మీకు లావుతనం కూడా తగ్గిపోతుంది, ఎరుపుతనం కూడా తగ్గిపోతుంది, కోడి ఫ్రీ అయిపోతాయి, కోడి లెగ్స్ అనేది ఫ్రీ అయిపోతాయి, ఓకేనా. ఈ పొటాషియం పర్మాంగనేట్ని అప్లై చేసుకోండి. స్టేజ్ త్రీ దాంతోపాటు బీ కాంప్లెక్స్ వాడుకోండి దీనికి కూడా, ఓకేనా. స్టేజ్ టూ కూడా బీ కాంప్లెక్స్ వాడుకోండి. కోడిని ఫ్రీగా వదులుకోండి, కోడిని మళ్ళీ జాబులు అయిపోకండి. ఇంకా స్టేజ్ త్రీ అంటారా, ఆ త్రీని పర్టికులర్గా మనం చేసుకోవాలి. ఆ మెడిసిన్ అనేది అవి చాలా లావు అయిపోతాయి, ఒక్కొక్క లెగ్ అనేది ఇంత లావు అయిపోద్ది, మన మణికట్టు కంటే ఎక్కువ లావు అయిపోద్ది. అలా లావు అయినప్పుడు కోడి నడవలేదు, పరిగెత్తలేదు, బ్రీడింగ్ చేయలేదు, ఏం చేయలేదు, సైలెంట్గా కూర్చునేస్తుంది. ఆ స్టేజ్కి మనం పర్టికులర్గా మనం చేసుకోవాలి. ఆ వీడియో అయితే మీరు కామెంట్ బాక్స్లో stage three video and please అని కామెంట్ చేస్తే నేను ఆ ట్రీట్మెంట్ అనేది చేసి మీకు వీడియో ఎప్పుడైతే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, ఉంటాను.